ఇది మా కంచి vlog. మేము హైదరాబాద్ నుంచి కంచి రీచ్ అయ్యేసరికి మాకు మార్నింగ్ టెన్ అయిపోయింది. మేము డైరెక్ట్ ఇంకా అక్కడే రూమ్స్ దగ్గర ఓన్లీ స్నానాల కోసం మాత్రమే రూమ్స్ తీసుకున్నాము. వాళ్ళు per head hundred rupees charge చేశారు. ఇంకా స్నానం చేసేసి డైరెక్ట్ మేము టెంపుల్ దర్శనానికి వెళ్ళిపోయాము. ఫస్ట్ ఏకాంబరేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ చాలా రష్ ఉండే హాలిడేస్ కావడం వల్ల మేము ఇంకా హండ్రెడ్ రూపీస్ టికెట్స్ తీసుకున్నాము. హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా చాలా పెద్ద క్యూ ఉండే. ఇది కూడా మాకు ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ పైనే పట్టింది. అయితే ఇక్కడ ఏకాంబరేశ్వర స్వామి స్థల పురాణం ఏంటంటే అమ్మవారు ఇక్కడ స్వామిని సైకతలింగం చేసి ఆరాధించారు అని. అయితే సైకతలింగం చేసినప్పుడు అమ్మవారిని పరమేశ్వరుడు పరీక్షించదలిచి పెద్ద వరదలు తెప్పించారంట. ఆ వరదల నుంచి తను చేసిన సైకతలింగాన్ని కాపాడుకోవడం కోసం అమ్మవారు శివలింగాన్ని గట్టిగా హత్తుకొని ఆగారంట. అప్పుడే శివలింగ పరమేశ్వరుని శరణు కోరారంట, స్వామి నన్ను ఎంత పరీక్షిస్తావు అని. అప్పుడు స్వామివారు శాంతించి ఆ వరదలు తగ్గిపోయాయంట. అమ్మవారు అట్లా హత్తుకున్నప్పుడు శివలింగం పైన అమ్మవారి శరీర భాగాల ముద్రలు పడ్డాయంట. ఇప్పుడు ప్రజెంట్ మనము పూజిస్తున్న శివలింగం కూడా అప్పుడు పార్వతీమాత చేసిన శివలింగము, దాని మీద ఇప్పటికీ కూడా ముద్రలు ఉన్నాయంట అమ్మవారి శరీర భాగాలు. అయితే అమ్మవారు మామిడి చెట్టు కింద ఈ శివలింగాన్ని చేశారు. అయితే ఆ మామిడి చెట్టు యొక్క మొదలు ఇప్పటికీ కూడా గుడిలో భద్రంగా అందరూ ముట్టుకోకుండా దాన్ని ఒక గ్లాస్, చిన్న గ్లాస్తో ఉన్న ఒక చిన్న రూమ్లో పెట్టారు. ఆ మామిడి మొదలుకి ఆ కాండానికి ఒక వెండి తొడుగుతో పెట్టి మామిడి చెట్టు రూపంలో ఉండేలాగా మనం దర్శనానికి స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు గర్భగుడికి ముందు ఇది ఉంటుంది. ఆ స్వామి దర్శనం చేసుకొని బయటికి వస్తే మనకి ఒక పెద్ద కోనేరు కనిపిస్తుంది. కోనేరు పక్కనే మనకు ఒక నంది కూడా ఉంటారు, పెద్ద నందీశ్వరుడు ఉంటారు. కోనేరు చుట్టూ రాతి కట్టడంతో చేసిన గుడి చూడ్డానికి చాలా అద్భుతంగా అనిపించింది. ఈ నందీశ్వరుడు కూడా చాలా పెద్దగా ఉన్నాడు. గుడి అంతా చాలా బాగుంది. ఇక్కడ స్వామి దర్శనం చేసుకొని మేము లోపలి వరకు మ్యాక్సిమం ఎంతవరకు కెమెరా అలో ఉందో. ఇక్కడ మంచి విషయం ఏంటంటే ఫోన్లు తీసుకెళ్ళనిస్తున్నారు, కౌంటర్స్ అవేమీ లేదు. కాకపోతే ఫోన్లు సైలెంట్ మోడ్లో పెట్టుకొని మనం దర్శనం చేసుకొని రావచ్చు. అయితే గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా చూడ్డానికి చాలా బాగుంది. రీసెంట్గానే రినోవేషన్ చేశారంట గుడి, అంతకుముందు అంతా వర్క్లో ఉండేనంట. ఇప్పుడు మనం అందరం చూస్తున్నది చాలా ప్లెజెంట్గా ఉంది. రాతి కట్టడం అవడం వల్ల గుడి ఎంత అద్భుతంగా ఉందో అసలు. ప్రతి గోడ, ప్రతి స్తంభము ఏదో ఒక శిల్పకళ, ఎంత అద్భుతంగా చేశారో గుడి, చాలా బాగుంది. ఇంకా ఏకాంబరేశ్వర స్వామి దర్శనం అయిపోగానే మేము కామాక్షి అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ అందరూ శక్తిమాల వేసుకున్నారు చాలామంది. అయితే తమిళనాడుకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, మన తెలుగు రాష్ట్ర వాళ్ళు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా ఉన్నారు. దర్శనానికి కంచిలో మాకు చాలా టైం పట్టింది.
ప్రతి గుడి కంచి కా కామాక్షి అంటే మనకు లక్ష్మీ సరస్వతి రెండు రూపాలుగా మనము ఇక్కడ కొలుస్తాము. అయితే మనకి అమ్మవారి శరీర భాగాలు ఒక్కొక్క బా ఒక్కొక్క దగ్గర పడ్డాయి అంటారు కదా, ఇక్కడ కామాక్షిలో అమ్మవారి నాభిస్థానం పడింది అంటారు. అందుకే మనకి ఇది ఒక శక్తిపీఠం, ఇది రెండవ శక్తిపీఠంగా చెప్తున్నారు. అయితే సో అమ్మవారి దర్శనము ఎంత బాగా అనిపించిందో, కానీ ఒకటే డిసప్పాయింట్మెంట్ ఏంటంటే చాలామంది ఉన్నారు, తోసేశారు అసలు. అమ్మవారు సన్నటి దీపపు వెలుగులోనే కనిపించారు. అమ్మవారి శరీరం అంతా నల్లరాయితో చేసి చేసింది కదా, అస్సలు కనిపించలేదు. అసలు తోసేశారు. కళ్ళ నిండా అమ్మవారిని చూసుకునే అదృష్టం దొరకలేదు నాకు. చూసి ఇట్లా వెళ్ళి దర్శనానికి వెళ్ళాము, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తోసేశారు. గుడి అంతా ఇక్కడే కాదు, ఏకాంబరేశ్వర స్వామి కూడా అక్కడ దర్శనం బాగా జరిగింది, స్వామిని చూసుకున్నాము. కాకపోతే చిన్న దీపపు వెలుగులోనే కనిపిస్తున్నారు. ఇంకా దర్శనం అంతా అయిపోయాక మేము డైరెక్ట్ చిన్న షాపింగ్ చేసుకున్నాము. కంచికి వచ్చినప్పుడు ఒక చీర కొనుక్కున్నామని గుర్తుగా తలా ఒకటి శారీస్ తీసుకున్నాము, తక్కువ బడ్జెట్లోనే. కాకపోతే కలెక్షన్ చాలా బాగుండే. చాలా షాప్స్ ఉన్నాయి ఇక్కడ. కాకపోతే మేము వెళ్ళింది ఏంటంటే ఓల్డ్ షాపు, చాలా ఇక్కడే వీవర్స్ వాళ్ళే వాళ్ళే అమ్ముతున్నారు, కందస్వామి అండ్ సన్స్, చాలా బాగుండే. ఇంకా షాపింగ్ అయిపోగానే లంచ్ చేసేసుకొని మేము విష్ణు కంచికి వెళ్ళిపోయాము. విష్ణు కంచి కూడా అంతే, చాలా అద్భుతంగా ఉంది అసలు గుడి. విష్ణు కంచి ఆలయము నాకు తెలిసి ఒక ఫైవ్ సిక్స్ ఎకరాస్లో ఉంటుంది అనుకుంటా. ఎంత పెద్దగా ఉందో, ఒక ఏమంటారు అడ్వెంచర్ చేస్తున్నట్టే ఉంది. ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తిరుగుతూనే వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. ఒక పజిల్ లాగా ఉండే టెంపుల్ అంతా. మూడు త్రీ ఫ్లోర్స్లో ఉంటుంది. కింద ఫస్ట్ వెళ్ళగానే స్వామి రూపము, చిన్న విష్ణు రూపం ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటే మళ్ళీ త్రీ ఫ్లోర్స్ ఎక్కి పైకి వెళ్ళగానే పైన ఇంకొక పెద్ద విష్ణుమూర్తి ఉంటారు. స్వామిని దర్శనం చేసుకొని మళ్ళీ బంగారు మల్ బంగారు బల్లి, వెండు బల్లి, ఇంకా సూర్యుడు, చంద్రుడు, అవి త మనము దోషాలు ఏమైనా ఉంటే పోతాయి అంటారు కదా, అవి తా తాకడానికి వెళ్ళాము. ఇంకా గుడి అంతా చాలా అద్భుతంగా ఉండే, ఎంతమంది ఉన్నారో ఈ హాలిడేస్ ఎఫెక్ట్ వల్ల. అయితే ఇక్కడ స్థల పురాణం ఏంటంటే విష్ణుమూర్తిని మనకి దండయాత్రలు జరిగినప్పుడు స్వామి విగ్రహాన్ని నదిలో, ఇక్కడ కోనేరు ఉందని చెప్పాం కదా, ఆ కోనేరులో దాచిపెట్టారంట. ఆ కోనేరులో దాచిపెట్టిన విషయం వేరే ఎవరికి తెలియక మళ్ళీ వేరొక విష్ణుమూర్తి విగ్రహాన్ని తె తెచ్చి ఆరాధన చేశారంట. అయితే ఒకానొక సందర్భంలో కోనేరు పూర్తిగా ఎండిపోయి మనకి స్వామి విగ్రహము, స్వామి మూర్తి బయటపడిందంట నలభై సంవత్సరాల తర్వాత.
అందుకనే ఇంకా ప్రతి నలభై సంవత్సరాలకు ఒకసారి స్వామి విగ్రహాన్ని తీసి నలభై రోజులు పూజించి దాని తర్వాత మళ్ళీ యథాస్థానంలో కోనేరులో పెట్టేస్తారంట. మేము దర్శనం అయిపోయి బయటికి వచ్చేసరికి ఇలా విద్యుత్ దీపాలతో వెలిగిపోతూ ఉండే టెంపుల్. ఇంకా హరే కృష్ణ వాళ్ళు కృష్ణుడి భజనలు చేస్తూ అక్కడ చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. గుడి అంతా చీకట్లో అసలు ఎంత అద్భుతంగా అనిపించిందో, చాలా బాగుంది.